నమస్తే, welcome to Ankusam News. ప్రజలందరూ నల్లమిల్లి వెంటే నల్లమిల్లి కుటుంబ సమేతంగా ప్రజా నిర్ణయం కోసం ఇంటింటికి ఇంటింటికి వెళ్లి ప్రజా అభిప్రాయం తెలుసుకుంటున్న నల్లమిల్లి కుటుంబం. ప్రజాభిప్రాయం కోరుతూ ప్రజల్లోకి నల్లమిల్లి కుటుంబం అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా తెలుగుదేశం జనసేన పార్టీలు తనను ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించి ఇప్పుడు బీజేపీకి కేటాయించడంతో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రజాభిప్రాయం తెలుసుకునేందుకు ప్రజల్లోకి వెళ్లారు. అనపర్తి మండలం మహేంద్రవాడ గ్రామంలో కుటుంబ సభ్యులతో కలిసి ఆయన ప్రజాభిప్రాయం కోరుతూ పర్యటించారు. గ్రామస్తుల నుండి రామకృష్ణారెడ్డి కుటుంబానికి విశేష స్పందన లభించింది. మహేంద్రవాడ గ్రామంలో మహిళలు పెద్ద ఎత్తున ముందుకు వచ్చి నల్లమిల్లి కుటుంబానికి మంగళ హారతులు స్వాగతం పలికిన మహిళలు, గ్రామస్తులు ప్రజలు మీ వెంటే మేము ఉంటామని, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మా మద్దతు ఉంటుందని, మీ వెంట మేము నడుస్తామంటూ నల్లమిల్లికి భరోసా ఇచ్చారు. వృద్ధాప్యంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి ములారెడ్డి సతీమణి సత్యవతి కూడా రిక్షాపై ఈ కార్యక్రమంలో పాల్గొనడంతో గ్రామస్తుల నుండి విశేష స్పందన లభించింది. గ్రామస్తులు ఆమెకు సంపూర్ణ మద్దతు తెలుపుతూ బాధపడొద్దంటూ ఆమెను సముదాయించారు.
చాలా మీలాంటి పెద్దోళ్ళందరూను అమ్మా అమ్మా మర్చిపోవద్దు.
చేస్తాను.
నేను మూలారెడ్డి గారి భార్యని.
మూలారెడ్డి గారి భార్య.
మీరందరూ బాబుకి మరి సాయం చెయ్యాలి, తప్పదమ్మా. మరి ఈసారికి మీ అందరినీ నేను ప్రార్థిస్తున్నాను.
అంటే కార్యకర్తలు అందరూ ఇలా వచ్చేయండి.
కొద్ది ఎదరకెత్తండి, కొద్ది ఎదరకెత్తండి, కొద్ది ఎదరకెత్తండి. అది అలా కాపండి అమ్మా. రండమ్మా, మూలారెడ్డి గారు అమ్మా.
మీరందరూ కొడుకును గుర్తుపెట్టుకోవాలి మరి.
నేను తిన్నానమ్మా, రండి.
అమ్మా బాగానే ఉన్నాను రా.
సార్ని మీ చేతుల్లో పెడుతున్నారు.
లేదమ్మా, నేను ఇంకా బావకు బాగోపోయాక నేను ఇంకా ఎక్కడికి రాలేకపోతున్నాను. తర్వాత ఇలాగన్నీ అమ్మా మరి మీరందరూ కొడుకు తమ్ముడు నువ్వు మర్చిపోకూడదు, మరి నీ కొడుకుని కూడా సత్యవతి మీరందరూ గుర్తుంచుకోండి.
ఇలా రండి అమ్మ ఎదరికి.
కాళ్ళు తీసుకోండి బాబు.
ఇంకోండి ఎదరికి వెళ్ళండి
మరి మర్చిపోవద్దు, మీరు అందరూ మీ కొడుకు అనుకుని మీరందరూ చెయ్యాలి, వెయ్యాలి. ఏమ్మా
అమ్మ కాళ్ళు అమ్మ.
అదే
అమ్మ రండి అమ్మ, ఇలా రండి. అమ్మ మూలారెడ్డి గారు వాళ్ళ ఆవిడ గారు వచ్చి రండి అమ్మ, ఇలా రండి. రండి అమ్మ.
మేమంతా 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 మేమంతా.
ఏంటమ్మా? అదే లేక నేను ఎప్పుడైనా మరి ఇలా ఓటు అడగడానికి కూడా ఎప్పుడూ రాలేదు.
దిగ్విజయంగా బంపర్ మెజార్టీతో మన రామకృష్ణారెడ్డి గారు.
చాలు చాలు చాలు, పెద్దలు అలా మాట్లాడితే చాలు.